హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో గారెలండి చాలా సులభంగా చాలా రుచిగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కేజీ మినపగుళ్ళు తీసుకున్నాను. వాటిని 5-6 గంటలు నానబెట్టుకొని నీళ్ళంతా వంపుకొని మనం ఒక చిల్లల జల్లల్లో వేసుకుంటే మనం నీళ్ళన్నీ వంపుకోవచ్చండి. ఇంకా ఈ మినపగుళ్ళని మిక్సీ జార్లో తీసుకుందాం. మనం మిక్సీ జార్లో వేసుకున్న ఈ గారెలు మనకి గ్రైండర్లో లాగా మెత్తగా రావాలంటే మనము ఈ మిక్సీ జార్లో మినపగుళ్ళు మనం యాడ్ చేసినప్పుడు ఉప్పు కూడా యాడ్ చేసుకుని మనము మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకొని ఈ పిండిని మనం గారె పిండిని ఒక గిన్నెలో తీసుకుందాం. ఇక ఈ గారె పిండిలోకి మనము 2 టీ స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద సైజు పెద్దులపాయ సన్నగా చాప్ చేసుకున్న ముక్కలు అనేవి గారె పిండిలో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు, కొన్ని పుదీనా రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొన్ని అల్లం ముక్కలు అనేది యాడ్ చేసుకొని వీటితో పాటు వంట సోడా కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే వంట సోడా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది మిక్సీలో పట్టిన పిండి కాబట్టి వంట సోడా తప్పకుండా వేయండి. అదే గ్రైండర్లో అయితే వంట సోడా వేసే అవసరం ఉండదండి. ఇక దీన్ని పక్కన పెట్టేసుకుని మనము గారెలు వేసుకోవడానికి ఆయిల్ అనేది వేడి చేసుకుందాం. దానికి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండీలో కావాల్సినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకుని అవి వేడి చేస్తుండగా మనం ఆయిల్ ఒక్కసారి గారె పిండిని కూడా మనం ఒక్కసారి కలుపుకుందాం చేత్తో. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఆలోపు మనకు ఆయిల్ కూడా వేడైందండి. ఇంకా వేడి వేడి ఆయిల్లో మనము ఈ గారెలు వేయటమే. ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలి. మనము వేడి చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేయాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు అనేది వేసుకోవాలి. ఒకదాన్ని ఒకటి ఒకటి మనము గారెలు అనేది వేసుకుందాం. ఈ గారెలు మనం హై ఫ్లేమ్లో పెట్టి మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే లోపలంతా పచ్చిగా ఉండి పైన మాత్రం క్రిస్పీగా ఉంటాయండి. అందుకని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు మనం వండుకోవాలి. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇక ఈ గారెల్ని మనము లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇలా ఒకవైపు మనము ఉడికించుకున్న తర్వాత మరొక వైపు తిప్పుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవటమేనండి ఈ గారెలు. ఈ విధంగా రంగు వచ్చినప్పుడే మనం గారెల్ని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. మరింత రంగు వచ్చినా మనకి ఈ గారెలు అనేవి రంగు మారుతాయి. ఇంకా ఆ తర్వాత ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత రెండో దఫా కూడా ఈ ఆయిల్లోనే మనము గారె పిండి అనేది యాడ్ చేసుకోవాలి గారెల్ని.
ఫస్ట్ దఫా గారెలు ఎలా వండుకున్నామో రెండో దఫా కూడా అలాగే వండుకోవాలి. అంటే ఆయిల్ బాగా వేడి చేసుకొని గారెలు వదులుకోవాలి. ఆ తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం గారెలు అనేవి ఉడికించుకోవాలి. ఇక ఈ విధంగా రెడీ అయిన గారెల్ని వేరే ప్లేట్లో తీసుకుందాం. ఈ గారెలకి కాంబినేషన్ వచ్చి చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ చిల్లీ గారె చాలా టేస్ట్ వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Keep smiling, keep watching.